వరి కోతలు అయిపోతున్నాయి కాబట్టి యాసంగి తుకాలు ఎప్పుడు పోసుకోవాలని చెప్పి చాలా మంది డౌట్. వచ్చేది ఎండాకాలం కాబట్టి వరికి ఆఖరి వరకు నీళ్లు సరిపోతాయో లేదో అని అప్పటికి మళ్ళీ మార్చి తర్వాత వడగండ్ల వానలు పడతాయేమో అనే భయంతో ముందుగానే తుకాలు పోసుకుంటున్నారు. దీనివల్ల చాలా దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. నువ్వెంత మంచి సీడ్ తీసుకురా, ఎంత మంచి ఎరువులు వేయి, కానీ కరెక్ట్ టైంలో తుకాలు పోసి నాటేస్తేనే అసలైన దిగుబడి వస్తుంది. నా సజెషన్ ఏంటంటే విశాఖ కార్తీ ఎండింగ్లో లేదా అనురాధ కార్తీ నవంబర్ ఇరవై నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి తుకాలు పోసుకొని డిసెంబర్ ఇరవై వరకు నాట్లు వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది. ఇప్పుడు చలికాలం వస్తుంది కాబట్టి తుకాలు చలికి చనిపోతాయి, లెవ్వ ఎర్రగైతాయి. కాబట్టి అనురాధ కార్తీ పదిహేను రోజులు ఉంటుంది. ఈ టైంలో తుకాలు పోసుకోవాలి. లేదా ఆ తర్వాత వచ్చే జ్యేష్ఠ కార్తీలో సగం పాదం పోయినాక అంటే డిసెంబర్ పది పన్నెండు తర్వాత తుకాలు పోసుకుంటే చలి ఎక్కువైపోయేసరికి తుకాలు ఎదుగుదలకు వచ్చి నాటేసుకోవచ్చు. మీ సైడ్ కూడా తుకాలు ఎప్పుడు పోస్తారో, ఏ కార్తీలో పోసుకుంటారో కామెంట్ చేయండి.